దిరిశాల గారు ఒక్క నిమిషం రండి, పెద్దలు రండి, ఒక్క నిమిషం, మెసేజ్ అనేది బయటికి పోవాలి. అది
ఓకే, వదిలే, ఇబ్బంది పెట్ట.
ఇంకెవరైనా మిత్రులు? క్లోజ్ చేద్దామా?
మేము మాట్లాడి.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరికీ మా కమ్మ సంఘం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది KHAMMAMలో ఎంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం అంటే, అత్యధిక కమ్యూనిటీ గల ప్రదేశం ఏదయ్యా అంటే తెలంగాణ జిల్లాల్లో KHAMMAM ఒకటి. అందుకనే అత్యధిక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం ఈ వనభోజనాలు. ఈ వనభోజనం అనేది మనకి పూర్వీకులు అందించినటువంటి ఆయుర్వేదిక ఔషధం, దాన్ని కాపాడుకుందాము అనే ప్రోగ్రాంతో ఈ ప్రతి సంవత్సరం మన ఈ వనభోజన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఈ వనభోజనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రజలందరూ కూడా మన వనభోజనాలు ఎలా చేస్తున్నారు అనే విధంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే KHAMMAM జిల్లా అనేది చైతన్యవంత జిల్లా, అందుకని కూడా మన KHAMMAM జిల్లాకి వెళ్ళి చూస్తున్నారు. మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అట్లాగే పొద్దున్న 8 గంటల నుంచి మనకు పూజా కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి సాయంత్రం 4-5 వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మనకి మంచి మిమిక్రీ ప్రోగ్రామ్, సినీ సంగీత ప్రోగ్రామ్, అట్లాగే ఎన్టీఆర్ గ్యాలరీ, అట్లాగే పిల్లలతో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అట్లాగే మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. అట్లాగే ప్రైవేట్ డ్యాన్సులు కూడా ఉన్నాయి. అందరికీ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ అందరు కలిసి దీన్ని దిగ్విజయంగా చేయాలి. ఎందుకంటే మీరు పత్రికా విలేకరులు ఇప్పుడు మేము చేసిన ప్రతి ప్రోగ్రాం కూడా మీ అండ ఉన్నది. ఎందుకంటే దసరా రోజు గ్రూప్ 1 విద్యార్థులందరినీ కూడా సన్మానించడం కూడా వారిని కూడా హైలైట్ చేశారు. దానివల్ల ఏంటంటే సమాజంలో పాజిటివ్ మెసేజ్ వెళ్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ పాజిటివ్ని బయటికి మెసేజ్ చేయండి. దానివల్ల ఏంటంటే సంఘానికి, మా సంఘానికే కాదు ప్రతి పేదవాడికి కూడా ఉపయోగపడాలనే కాన్సెప్ట్ మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మీరు మీడియా మిత్రులు తెలియజేయండి అనే పాజిటివ్ విషయాలని బాగా ఎక్స్పోజ్ చేస్తే మంచి మంచి కార్యక్రమాలు ముందు జరుగుతాయని మీ ద్వారా తెలియజేస్తాను. మీరందరూ కూడా వచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలా. దీన్ని కూడా మన తాతా మధు గారు, అలాగే విశిష్ట అతిథులైనటువంటి మనకి రాయల నాగేశ్వరరావు గారు, మువ్వా విజయబాబు గారు, అట్లాగే మన మేయర్ గారు, అట్లాగే దోసపాటి వెంకటేశ్వరరావు గారు, అట్లాగే తెలుగుదేశం రాష్ట్ర సభ్యులు మన వాసిరెడ్డి రామనాథం గారు, అట్లాగే పువ్వాళ్ల దుర్గాప్రసాద్ గారు, అట్లాగే తర్వాత బీజేపీ అధ్యక్షులైనటువంటి మన కోటేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ లేనటువంటి కోట్ల నాగేశ్వరరావు గారు, అట్లాగే కొండవాళ్ళ కోటేశ్వరరావు గారు, వీరందరూ వస్తున్నారు. అందుకనే మీరందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి, KHAMMAMలో ఉన్న ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చి దీన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఏమైనా ఈ షీట్ కార్యక్రమం కూడా మురళీకి ఇస్తాము. అదన్నీ కూడా మురళీ దగ్గర ఈ ప్రోగ్రామ్ షీట్ అంతా కూడా మీరు తీసుకొని దాన్ని పాజిటివ్గా మీరు మా ప్రజల్లోకి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచు, ఎందుకంటే అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం ఉంది. మీ అందరూ కూడా పర్సనల్గా కూడా మాట్లాడు, మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా కలిసి మాట్లాడవచ్చు అందరూ.
అయిపోయింది. నీది 10 బ్యాచ్.